జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. ఛానల్కి స్వాగతం. మా వీడియోను చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని చిన్న కామెంట్ చేయండి. ఇది వృషభ రాశి ఫలాల గురించి చెప్పే సాధారణ వీడియో కాదు. ఇది వృషభ రాశి వారు ప్రస్తుతం అనుభవిస్తున్నటువంటి ఒక మౌనమైన కానీ అత్యంత లోతైన మార్పు దశ గురించి. రాబోయే ఈ నాలుగు రోజులు బయటకు చూసే వాళ్లకు పెద్దగా ఏమీ జరగనట్టు అనిపించవచ్చు. కానీ నిజంగా చెప్పాలంటే మీ జీవితం లోపల నుంచే మలుపు తిరుగుతోంది. గతంలో మీరు అనుభవించినటువంటి ఒత్తిడి, బాధలు, ఎవరూ అర్థం చేసుకోకపోవడం, మద్దతు లేనట్టు అనిపించిన క్షణాలు ఇవన్నీ వృధా కాలేదు. ఇప్పుడు అవి ఒక కొత్త దశకు మారుతున్న సంకేతాలు. మీ మనసు నిశ్శబ్దంగా ఉన్నా మీ విధి నెమ్మదిగా కానీ ఖచ్చితంగా కొత్త దారిని సిద్ధం చేస్తోంది. ఇది ముగింపు కాదు, ఇది మీరు ఊహించినటువంటి విధంగా మొదలవుతున్నటువంటి ఒక కొత్త జీవన అధ్యాయం. మీ జీవితంలో మార్పు కోసం మీరు లోపల ఎన్నో ప్రశ్నలు వేసుకుంటూ ఉన్నారు. నా జీవితం ఇలాగే కొనసాగుతుందా? నాకు మార్పు ఎప్పుడు వస్తుంది? నేను చేసే ప్రార్థనలు నిజంగా వినబడుతున్నాయా? ఈ వీడియోలో చెప్పబోయే విషయాలు ఊహలు కావు, భయపెట్టే మాటలు కా మాటలు కూడా కావు. ఇవి అనుభవజ్ఞులైనటువంటి జ్యోతిష నిపుణుల లోతైన విశ్లేషణల ఆధారంగా చెప్పబడుతున్నటువంటి పచ్చి నిజాలు. ఈ కాలంలో మీ జీవితంలో ఏది నిలవాలో, ఏది విడిచిపెట్టాలో, ఎవరు మీ ప్రయాణంలో ఉండాలో, ఎవరు దూరం అవ్వాలో అన్న విషయాలపై స్పష్టత వస్తుంది. ఇప్పుడు మీ జీవితంలో మార్పులు పెద్ద శబ్దం చేయకుండా నిశ్శబ్దంగా కానీ గట్టిగా జరుగుతూ ఉన్నాయి. మీరు తీసుకున్నటువంటి నిర్ణయాలు, వదిలేసినటువంటి అవకాశాలు, మాటలేక భరించిన బాధలు అన్నీ ఒక్కొక్కటిగా మీకు గుర్తుకు వస్తున్నాయి. ఇది యాదృచ్ఛికం కాదు, విధి మిమ్మల్ని తదుపరి దశకు సిద్ధం చేస్తుంది. మీరు తరచూ అడిగే ప్రశ్న, నేను ఇంత భరించినా ఫలితం ఎందుకు కనిపించడం లేదు? దానికి సమాధానం రావాల్సినటువంటి సమయం ఇప్పుడు మొదలైంది. వృషభ రాశి వారు తమ కష్టాలను బయట చెప్పరు, కానీ లోపలే దాచుకుని ఎవరికీ తెలియనివ్వకుండా తమ బలం పైనే నమ్మకం పెట్టుకుని ముందుకు సాగుతారు. కానీ ఇప్పుడు ఆ మౌన సహనానికి జవాబు రావాల్సినటువంటి సమయం మొదలైంది. ఇటీవల మీ జీవితంలో జరుగుతున్నటువంటి చిన్న చిన్న సంఘటనలు సాధారణంగా అనిపించినా వాటి వెనక పెద్ద మార్పుల సంకేతం దాగి ఉంది. అదేవిధంగా ఇది శిక్ష కాదు, ఇది న్యాయం. ఇది మీరు భరించినటువంటి ప్రతి క్షణానికి వచ్చేటటువంటి ప్రతిఫలం. ఈ సమయంలో మీలో పుట్టే ఆలోచనలు, మీరు ఒంటరిగా ఉన్నప్పుడు కలిగే భావనలు, ఆకస్మికంగా కనిపించే సంకేతాలు ఇవన్నీ నిర్లక్ష్యం చేయకండి. అవి మీ జీవితానికి దిశ చూపించేటటువంటి సూచనలు. ఇప్పుడు వృషభ రాశి వారి మనసులో ఒక లోతైనటువంటి మానసిక మార్పు మొదలవుతుంది. ఇప్పటి వరకు సహనం అనేటటువంటి పేరుతో మీరు భరించినటువంటి విషయాలపై ఇప్పుడు స్పష్టత వస్తుంది. ఏది అవసరం, ఏది అవసరం కాదు, ఎక్కడ ఆగాలి, ఎక్కడ ముందుకు వెళ్ళాలి, ఈ లెక్కలు మీలోనే స్పష్టంగా ఏర్పడతాయి. ఈ మార్పు బయట పెద్దగా కనిపించకపోవచ్చు, కానీ మీ నిర్ణయాల్లో, మీ మాటల్లో, మరింతగా మీ నిశ్శబ్దంలో ఈ మార్పు స్పష్టంగా కనిపిస్తుంది. ఇది మీ జీవితం కొత్త దశలోకి అడుగుపెట్టినటువంటి సంకేతం. ఇది వృషభ రాశి వారి జీవితంలో కొత్త అధ్యాయం ప్రారంభమయ్యేటటువంటి క్షణం. ఇప్పుడు మీరు ఒక విషయాన్ని స్పష్టంగా అర్థం చేసుకుంటారు. ఇది నా హద్దు అని. ఈ మార్పు ఒక రోజులో పూర్తవదు, కానీ మొదటి అడుగు ఈ రోజే పడుతుంది. ఇది భయంతో తీసుకునేటటువంటి అడుగు కాదు, ఇది ఆత్మగౌరవంతో, అవగాహనతో వేసేటటువంటి అడుగు. మీరు నమ్మిన వారు ఇచ్చిన గాయాలు ఇప్పుడిప్పుడే మానిపోవడం మొదలవుతుంది. మీరు బలహీనులు కారు. మీరు జీవితం నేర్పినటువంటి పాఠాలతో బలపడినటువంటి వారు. ఈ అవగాహనే మీకు నిజమైనటువంటి శక్తిగా మారుతుంది. చాలా కాలంగా వాయిదా వేసుకున్నటువంటి ఒక ముఖ్యమైన నిర్ణయం తీసుకునేటటువంటి సమయం ఇదే. ఇది ఆరోగ్యం కావచ్చు, సంబంధం కావచ్చు, లేదా కొన్ని వ్యక్తుల మధ్య దూరం కావచ్చు. ఆ నిర్ణయం కఠినంగా అనిపించవచ్చు, కానీ తీసుకున్నటువంటి తర్వాత మీ మనసులో ఒక అపూర్వమైనటువంటి తేలిక కలుగుతుంది. అదే మీ ఎదుగుదలకి నిదర్శనం. ఆర్థిక విషయాల్లో మాత్రం జాగ్రత్త అవసరం. డబ్బు విషయంలో అప్రమత్తంగా ఉండాలి. అనవసరమైనటువంటి ఖర్చులు, అప్పులు ఇవ్వడం, అవసరం లేని కొనుగోళ్లు చేయడం ఇవన్నీ కొంతకాలం వాయిదా వేయడం చాలా మంచిది. సంపాదన వెంటనే పెరగకపోయినా నష్టం తగ్గించడం కూడా లాభమే. చిన్న పొదుపు రేపు మీకు పెద్ద రక్షణగా మారుతుంది. పాత అప్పులు, బాధ్యతలు, మానసిక భారాలు ఇవన్నీ నెమ్మదిగా తగ్గడం మొదలవుతుంది. ఇకపై అన్నింటినీ ఒంటరిగా మోయాల్సినటువంటి అవసరం లేదు. సహాయం కోరడం బలహీనత కాదు. అదే నిజం మీకు అర్థమవుతుంది. మీ శ్వాస తేలికగా మారుతుంది. మీ మనసు ఊపిరి పీల్చుకుంటుంది. ఇది మార్పు, ఇది విముక్తి, ఇది వృషభ రాశి వారి కొత్త ప్రయాణం. ఈ దశలో మీరు మాటలు తగ్గించిన క్షణం నుంచే పరిస్థితులు మారడం ప్రారంభమవుతుంది. వృషభ రాశి వారికి ఇప్పుడు మౌనం ఒక అలవాటు కాదు, ఇది శక్తివంతమైనటువంటి ఆయుధం. గతంలో ఎక్కువగా మాట్లాడటం వల్ల ఎక్కువ సమస్యలు వచ్చాయో, ఎవరి దగ్గర మీరు ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చారో, ఎక్కడ మీ సహనం దుర్వినియోగం అయ్యిందో ఇప్పుడు మీకే స్పష్టమవుతుంది. మీరు తక్కువ మాట్లాడి ఎక్కువ గమనించడం మొదలు పెడతారు. కానీ అప్పుడు నిజమైనటువంటి ముఖాలు బయటపడతాయి. ఎవరు నిజంగా మీకు మంచివారో, ఎవరు మీ మంచితనాన్ని తమ అవసరాలకు వాడుకున్నారో స్పష్టంగా తెలుస్తుంది. అదృష్టం ఒక రోజులో తిరగదు, కానీ మీరు మీ తప్పులను సరిదిద్దుకుంటూ మీ విలువలను మీరు గుర్తించి మీకు మీరే గౌరవాన్ని ఇవ్వడం మొదలు పెడితే అదృష్టం నెమ్మదిగా కానీ ఖచ్చితంగా మీ వైపు కదులుతుంది. అది ఆకస్మిక మార్పు కాదు, ఇది స్థిరమైనటువంటి లోతైనటువంటి మార్పు. ఈ ప్రయాణం మీ జీవితంలో స్థిరత్వం, భద్రత, అంతర్గత శాంతిని తీసుకువస్తుంది. ఈ రోజుల్లో మీరు తీసి చేసేటటువంటి ఒక చిన్న పని, ఒక చిన్న నిర్ణయం కూడా రేపటి అదృష్టానికి బీజంగా మారుతుంది. విధి ఇప్పుడు నిశ్శబ్దంగా మీకోసం పనిచేయడం మొదలుపెట్టింది. ఆవేశానికి లోనవ్వకుండా, సహనం కోల్పోకుండా ముందుకు సాగితే మీ జీవితం మారక తప్పదు. ఈ సమయంలో నమ్మకం తీవ్ర పరీక్షకు గురవుతుంది. మీరు అత్యంత నమ్మిన వ్యక్తి నుంచే ఊహించినటువంటి ప్రవర్తన ఎదురయ్యేటటువంటి అవకాశం ఉంది. ఇది శిక్ష కాదు, ఇది మీ జీవితంలో అవసరమైనటువంటి తప్పనిసరి పాఠం. ఈ పాఠం పూర్తయ్యాక మీరు ఇక మునుపటిలాగా ఉండరు. మీరు మరింత స్థిరంగా, స్పష్టంగా, బలంగా మారుతారు. ఈ అనుభవం ఈరోజు బాధగా అనిపించవచ్చు, కానీ రేపు మీ జీవితాన్ని పెద్ద నష్టాల నుంచి కాపాడేటటువంటి బలమైనటువంటి కవచంగా మారుతుంది. ఈ పరీక్ష దాటిన తరువాత మీరు ఇక మునుపటిలాగా ఉండరు. మీరు మరింత బలంగా, స్పష్టంగా మారుతారు. కుటుంబంలో మార్పులు కనిపిస్తాయి. మీ మాటకు ఇప్పటి వరకు లేనంత విలువ వస్తుంది. బాధ్యతలు పెరుగుతాయి, కానీ అదే సమయంలో గౌరవం కూడా పెరుగుతుంది. మీరు చూపించేటటువంటి ఓపిక, మీ మాటల్లో వచ్చేటటువంటి మధురత్వం కుటుంబ సంబంధాలను నిశ్శబ్దంగా బలపరుస్తాయి. ఒంటరిగా ఉండటం శాపం కాదు, అది ఒక వరంలా. ఒంటరిగా కూర్చున్న క్షణాల్లో మీ జీవితంపై మీకే స్పష్టత వస్తుంది. ఎవరి కోసం మిమ్మల్ని మీరే మర్చిపోయారో, ఎవరు నిజంగా అవసరమో, ఎవరు కేవలం అలవాటుగా ఉన్నారో ఇప్పుడు స్పష్టంగా అర్థమవుతుంది. ఈ అవగాహన మొదట కొంత బాధగా కలిగించవచ్చు, కానీ అదే బాధ కొత్త ప్రారంభానికి తలుపు తెరుస్తుంది. మీ సమయం, మీ శక్తి, మీ మనసు విలువైనటువంటి వాటికే ఖర్చు చేయాలని మీరు ఇప్పుడు గట్టిగా నమ్ముతారు. ఇక్కడి నుంచే మీ సొంత విలువలను మీరు గుర్తించడం మొదలవుతుంది. ఈ మార్పులను ఒక్కసారిగా జరగవు, నెమ్మదిగా కానీ శాశ్వతంగా మీ జీవితాన్ని పూర్తిగా మార్చేస్తాయి. ఈ సమయంలో మీ శరీరం ఇచ్చేటటువంటి సంకేతాలను తప్పక గమనించాలి. అలసట, నిద్రలేమి, శరీర నొప్పులు, శక్తి తగ్గడం ఇవి నిర్లక్ష్యం చేయాల్సినటువంటివి కావు. ఇవి మీ శరీరం చెప్పేటటువంటి మాటలు. ఇప్పుడు నాకు విరామం కావాలి అని. ఒత్తిడి, బాధ్యతలు ఎక్కువయ్యాయి, అందుకే విశ్రాంతి, ఆహారంపై జాగ్రత్త, మంచి నిద్ర ఇప్పుడు చాలా అవసరం. మీరు మీ శరీరాన్ని గౌరవిస్తే జీవితం కూడా మిమ్మల్ని గౌరవిస్తుంది. అలాగే శరీరం బాగుంటేనే లక్ష్యాల వైపు ధైర్యంగా ముందుకు వెళ్ళగలుగుతారు. ఇప్పుడు మీరు తీసుకుంటున్నటువంటి విరామం వెనకడుగు కాదు, ఇది దీర్ఘ ప్రయాణానికి కావలసినటువంటి శక్తిని సేకరించుకునేటటువంటి దశ. విధి మార్పుకు ముందు వృషభ రాశి జీవితంలో మౌనం ఒక ప్రత్యేక సంకేతం. పెద్ద మార్పు రాకముందు చుట్టూ నిశ్శబ్దం పెరుగుతుంది, స్పందనలు తగ్గుతాయి, మనుషుల దూరం కూడా కనిపిస్తుంది. ఈ మౌనాన్ని భయంగా చూడకండి. ఇది అంతిమంగా జరగబోయేటటువంటి మార్పుకు ముందు వచ్చేటటువంటి సిద్ధత దశ అని అర్థం చేసుకోండి. ఇప్పుడు మీరు చూపించేటటువంటి సహనం రాబోయే రోజుల్లో మీ జీవితాన్ని ఒక కొత్త దిశలోనికి తీసుకెళ్తుంది. ఆర్థికంగా ఊహించని కదలికలు మొదలవుతాయి. ఆగిపోయినటువంటి ఆదాయం మళ్ళీ కదలడం ప్రారంభమవుతుంది. పాత బాకీలు తిరిగి రావచ్చు. కానీ ఇదే సమయంలో ఖర్చుల విషయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా భావోద్వేగాలతో తీసుకునేటటువంటి ఆర్థిక నిర్ణయాలు మీకు ముప్పు కలిగించవచ్చు. అందుకే ఓపికగా ఆలోచించి అడుగులు వేయాలి. ప్రేమ బంధాల్లో నిజం బయటపడేటటువంటి సమయం ఇది. మీరు నిజంగా ప్రేమించేటటువంటి వ్యక్తి మీ హృదయంతో ఉన్నాడా లేదా అవసరాల కోసమే దగ్గరగా ఉన్నాడా అన్న స్పష్టత మీకు వస్తుంది. ఈ నిజం కొంత బాధ కలిగించవచ్చు, కానీ అది వృధా కాదు. ఇది మీకు సరైనటువంటి దారి చూపించేటటువంటి అత్యంత అవసరమైనటువంటి పాఠం. అబద్ధపు ప్రేమలో బతకడం కంటే ఒంటరిగా ఉండటం ఎంతో మంచిది. నిజమైనటువంటి ప్రేమ ఉంటే బంధం మరింత బలపడుతుంది. లేకపోతే విడిపోవడమే మీకు మనసుకు శాంతిని ఇస్తుంది. వృత్తి రంగంలో ఇప్పుడు మీరు కీలక నిర్ణయాల ముందు నిలబడ్డారు. ఉద్యోగం లేదా వ్యాపారం విషయంలో ఇదేనా నా జీవితం అనే అసంతృప్తి లోపల నుంచి వినిపిస్తోంది. మార్పు చేయాలనేటువంటి ఆలోచనలు బలంగా వస్తున్నాయి. భయపడాల్సినటువంటి అవసరం లేదు, కానీ తొందరపడకూడదు. ఈ రోజుల్లో మీరు వినేటటువంటి మాటలు, ఎదురయ్యేటటువంటి సూచనలు, అనుకోకుండా వచ్చేటటువంటి అవకాశాలు మీ భవిష్యత్తుకు దారి చూపించేటటువంటి సంకేతాలుగా మారుతాయి. మీ సామర్థ్యంపై మీకే నమ్మకం పెంచుకోవాలని ఆశ కలుగుతుంది. ఎందుకంటే మీరు తీసుకునేటటువంటి ఏ ఒక్క నిర్ణయం మీ జీవిత దిశను పూర్తిగా మార్చే శక్తిని కలిగి ఉంది. ఆధ్యాత్మికంగా ఈ సమయంలో మీకు అవసరమైనటువంటి శక్తి లభిస్తోంది. మహాదేవుని స్మరణలో మీ మనసుకు తెలియని శాంతి కలుగుతోంది. ఇది యాదృచ్ఛికం కాదు, ఇది మీరు ఆధ్యాత్మికంగా ఎదుగుతున్నారనేటటువంటి స్పష్టత కలిగేటటువంటి ఒక సంకేతం. చిన్న ప్రార్థన అయినా, కొద్ది నిమిషాల ధ్యానమైనా మీ జీవితంలో పెద్ద మార్పుకు బీజం వేస్తాయి. మీ లోపల ఇప్పటి వరకు దాగి ఉన్నటువంటి ధైర్యం, స్థిరత్వం, ఆత్మవిశ్వాసం ఇప్పుడు బయటకు రావడానికి సిద్ధమవుతున్నాయి. వృషభ రాశి వారు ఈ రోజుల్లో అత్యంత కీలకమైనటువంటి మలుపు వద్ద ఉన్నారు. ఇది సాధారణ మార్పు కాదు. ఒక అధ్యాయం ముగిసిపోతుంది, కానీ మరో కొత్త అధ్యాయం నెమ్మదిగా ప్రారంభమవుతుంది.
మీరు ఎదుర్కొన్నటువంటి కష్టాలు, అవమానాలు, నిరాశలు ఏవీ కూడా వృధా కాలేదు. అవి అన్నీ మీకు బలంగా మారాయి. జీవితాన్ని కొత్త దృష్టితో చూడగలిగేటటువంటి స్థాయికి తీసుకువచ్చాయి. ఇకపై మీరు పాత మీరు కాదు. మీ ఆలోచనలో పరిపక్వత స్పష్టంగా కనిపిస్తుంది. మీ నిర్ణయాల్లో ధైర్యం సహజంగా వెలుగులోకి వస్తుంది. మీ జీవితం నెమ్మదిగా మీ నియంత్రణలోకి వస్తుంది. ఇకపై ఎవరి అంగీకారం కోసం ఎదురు చూడాల్సినటువంటి అవసరం లేదు. మీ విలువ ఏంటో మీకు మీరే తెలుసుకునేటటువంటి దశకు వచ్చారు. ఈ మార్పు ఒక్క రోజులో పూర్తవదు, కానీ ఈ రోజుల్లో మీ భవిష్యత్తును మార్చేటటువంటి ద్వారం తెరుచుకుంటుంది. మీరు వేసేటటువంటి ప్రతి అడుగు మీ రేపటి జీవితాన్ని మలిచేటటువంటి ఒక శక్తిని కలిగి ఉంటుంది. భయం కలగడం సహజం, కానీ ఆ భయాన్ని దాటి ముందుకు నడిచినప్పుడు మీ లోపల దాగి ఉన్నటువంటి నిజమైనటువంటి శక్తి మీకు బయటపడుతుంది. మీ ధైర్యాన్ని చూసి విధి కూడా మీ వైపు తిరుగుతుంది. మహాదేవుడు నా వెంట ఉన్నాడు అనే అచంచలమైనటువంటి విశ్వాసంతో ముందుకు సాగండి. ఓం నమఃశివాయ అనేటటువంటి మంత్రం మీకు ధైర్యంగా, రక్షణగా మారుతుంది. మీరు ఈ సందేశాన్ని ఇప్పుడు వినగలుగుతున్నారంటే ఇది యాదృచ్ఛికం కాదు, మీ జీవితంలో ఒక గొప్ప మార్పు ఇప్పుడే మొదలైందని గుర్తించండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేయండి. మరి ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి హైప్ ఆప్షన్ ద్వారా పాయింట్స్ను క్లిక్ చేసి మా వీడియోను మరికొంతమందికి చేరేలా చేయండి. మరియు మా ఛానల్లోకి కొత్తగా వచ్చినటువంటి వారు సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఈ వీడియోను మీరు పూర్తిగా చూసినందుకు ధన్యవాదములు. అలాగే జై శ్రీరామ్ అనేటటువంటి కామెంట్ను చేయడం మాత్రం మర్చిపోకండి. అదేవిధంగా ఇలాంటి మరెన్నో వీడియోలతో మళ్ళీ మనం కలుసుకుందాం. జై శ్రీరామ్.